మీ అందరి ముందుకి రావడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే, ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా ఆంధ్ర రాష్ట్రానికి అత్యధిక సమయం ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది అని చెప్పి పదే పదే నా ఇండస్ట్రీ ఇన్ని సంవత్సరాలని చెప్పి ప్రగల్భాలు పలికేటటువంటి చంద్రబాబు నాయుడు గారు యథావిధిగా ఏదైతే తన ఎలక్షన్ స్ట్రాటజీ, తన రాజకీయ అరంగేట్రం చేసిన నాటి నుంచి ఈ రోజు దాకా కూడా ఫాలో అవుతూ ఉంటారు. ఎన్నికలకు ముందు ఒక మాట చెప్తారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ మాటకి ఎన్ని మడతలు పెట్టాలో ఆయన నాలుకకే ఎరుక. అదే పద్ధతిని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఫాలో అవుతూ ఎన్నికలకు ముందు ఏదైతే ఆయన మాటలు చెప్పాడో సూపర్ సిక్స్ అని కావచ్చు, సంపదని సృష్టిస్తానని చెప్పి చెప్పడం కావచ్చు, లేక ఏదైతే భవిష్యత్ గ్యారంటీ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈవేళ మనం ఒక్కసారి గడిచినటువంటి ఎనిమిది నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి పరిణామాలను మనం ఒక్కసారి గనక గమనించినట్లయితే, తెల్లారు లెగిస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ congress పార్టీ మీద బురద జల్లుతూ ఒకరోజు శ్రీలంక అయిపోయిందని, మరో రోజు బీహార్ అయిపోయిందని, మరో రోజు ఇంకొక దేశాలతోని రాష్ట్రాలతోని పోలుస్తూ ఏదో ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా తగలడిపోయినట్టుగా ప్రచారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఇదే పవన్ కళ్యాణ్ గారు bjp నాయకులు. ఈవేళ ఏం జరుగుతూ ఉందో ఒకసారి మీ మనస్సాక్షిని మీరు ప్రశ్నించుకున్నట్లయితే, రాజకీయాల్లో మీలాంటి వాళ్ళు ఉండడం అవసరమా అనేటువంటి ప్రశ్న ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఉత్పన్నం అవుతుంది అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. దానికి ఉదాహరణగానే మనం చూస్తే సంక్రాంతి సంబరాల పేరిట మన తండ్రులు, తాతలు, ముత్తాతలు ఒకసారి మన చరిత్రలోకి వెనక్కి తిరిగి చూస్తే సంక్రాంతి అని అనగానే ముగ్గుల పోటీలు కనిపిస్తాయి, లేక హరిదాసులు కనిపిస్తారు, గంగిరెద్దులు కనిపిస్తాయి, లేకపోతే ఎక్కడో అక్కడో ఎక్కడో కొన్ని చోట్ల బహుశా కోడి పందాలనేటువంటి కూడా ఒక లిమిటెడ్గా, అది కూడా ఒక సామాన్యుడు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి లేకుండా జరగడం అనేటువంటిది బహుశా మనం కాస్త చూసి ఉండొచ్చు. అదే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా వైఎస్ఆర్ congress పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో చూస్తే సంక్రాంతి అని అనగానే అమ్మఒడి పథకం డబ్బులు వచ్చేవి. ప్రతి పేదవాడు కూడా సిఎంఆర్ఓ, సౌత్ ఇండియానో, లేకపోతే చెన్నై షాపింగ్ మాల్ అనో, లేకపోతే ఇంకోటో ఇంకోటో వెళ్ళి పెద్ద పెద్ద మాల్స్లో సైతం విపరీతమైనటువంటి కస్టమర్స్ తాకిడిని గమనించే వాళ్ళం. అందరూ చక్కగా కొత్తగా బట్టలు కొనుక్కునేవారు, కుటుంబ సమేతంగా సరదాగా సమయాన్ని గడిపేటటువంటి పరిస్థితి ఉండేది. ఈవేళ పూర్తిగా ఆ పరిస్థితులకు భిన్నంగా మార్కెట్లో ఏ షాపులు చూసినా, ఏ వ్యాపారస్తుడిని మనం కదిపినా వెలవెలబోతా ఉన్నటువంటి మార్కెట్లు, ఎక్కడా గిరాకీ లేనటువంటి పరిస్థితి, ఎక్కడా కూడా కనీసం మామూలుగా మామూలు రోజుల్లో అయ్యేటటువంటి అంత ఖరీదు కూడా కానటువంటి పరిస్థితులు ఈవేళ వ్యాపారస్తులందరూ కూడా గుండెలు బాదుకుని చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే సంక్రాంతి సంబరాలకి ఒక కొత్త నిర్వచనం చెప్పారు నారావారి పాలనలో. రాష్ట్రం మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడ చూసినా కూడా విచ్చలవిడిగా జోదాలు. మనం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ అన్నాడు. సూపర్ సిక్స్ అంటే రైతులకి గతంలో ఏదైతే మేము పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చామో దానిని ఇరవై వేల రూపాయలకు పంచి పెడతా పెంచుతానని అన్నారు. అమ్మఒడి ఏదైతే ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలున్నా ఒకరికి వర్తించేటట్టుగా ఆవేళ మేము ఏడాదికి పదిహేను వేల రూపాయలు చొప్పునిస్తే మీరు ముగ్గురిని కనండి, నలుగురిని కనండి, నలభై మందిని కనండి, అందరికీ కూడా తల్లికి వందనం పేరున ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తాను అని చెప్పి ప్రచారం చేశారు. ఒక్కొక్క మహిళకి నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని అందిస్తానని చెప్పి చెప్పారు.
ఈ సూపర్ సిక్స్ కాస్త దేవుడికే ఎరుక, మేనిఫెస్టో అటకెక్కింది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, bjp నాయకుల యొక్క పాలనలో సూపర్ సిక్స్ యొక్క నిజమైన నిర్వచనం ఏంటి అని అంటే పేకాట, గుండాట, కోడి పందాలు, రికార్డింగ్ డాన్సులు, ఇసుక మాఫియా, లేక బెల్ట్ షాపులతో విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు. ఈవేళ ఉదయం చూస్తే అనిల్ కార్లో పేపర్ ఉంది, ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి పేపర్లో ఆంధ్రజ్యోతి అని అనగానే సహజంగా ఎవరికైనా చిన్న పిల్లోడిని అడిగినా అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి ఏ మాదిరిగా వత్తాసు పలుకుతుందో, మంచి చేసినా చెడు చేసినా కూడా అది మంచి అని చెప్పి అదే పనిగా మాట్లాడేటటువంటి పరిస్థితి. ఈవేళ అదే ఆంధ్రజ్యోతి పేపర్లో ఈవేళ ఉదయం మనం పేపర్ చదివితే నాలుగు వందల కోట్ల రూపాయలు మద్యం అమ్మకాలు జరిగినాయి అని రికార్డు స్థాయిలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ చరిత్రలో ఎప్పుడూ లేనంత విధంగా నాలుగు వందల కోట్ల రూపాయలు మద్యం అమ్మకాలు జరిగినవి అని చెప్పి ఈవేళ పేపర్లోనే స్వయంగా రాసినటువంటి పరిస్థితి మనం చూసాం. అంటే ఏ స్థాయిలో ఈవేళ ప్రజల నుంచి సంపద సృష్టిస్తాను అని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించడం అని అంటే విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు చేయడం, తద్వారా ఆ ఆ డబ్బుల్ని వాళ్ళ జేబుల్లో వేసుకోవడం, లేకపోతే ఎప్పుడు వినని కొత్త కొత్త పేర్లు, బహుశా కోడి పందాలు వినుంటాం కానీ కోడి పందాలని ఎంత ఆర్గనైజ్డ్గా ఏదో మనం ఇంటర్నేషనల్ క్రికెట్ టోర్నమెంట్లు చూసినట్టుగా ప్రీమియర్ లీగ్లు అంట, లేకపోతే టారిఫ్ పెట్టారు, పార్కింగ్ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తూ ఈ సిట్టింగ్ కింత, ఈ కోడికింత, ఈ బరికింత అని చెప్పి డైరెక్ట్గా టారిఫ్లు పెట్టి ప్రజల దగ్గర నుంచి, సామాన్యుడి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసినటువంటి క్రమం మనం చూస్తే బెల్ట్ షాపులు, గుండాట కింద ఏవేవో కొత్త కొత్త పేర్లు కూడా.
ప్రజల డబ్బులు జేబుల్లోంచి లాక్కుని ఈవేళ కూటమి నాయకులు జేబులు నింపుకోవడమే చంద్రబాబు నాయుడు గారి తాలూకా సంపద సృష్టించడం అనేటువంటి దానికి అర్థమని స్పష్టంగా ఈ సంక్రాంతి సంబరాల్లో ప్రజలకు అర్థమయ్యేటట్టుగా చేశారు అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. ఈ ఏడాది మొత్తం సంవత్సరం అంతా ఒక సామాన్యుడు కష్టపడి సంపాదించుకున్న సొమ్ములని వాళ్ళ జేబుల్లోకి లాక్కున్నటువంటి పరిస్థితి ఇవాళ మనం గమనిస్తా ఉన్నాం.